హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కరరావు మాట్లాడుతున్నానండి. నైలు నది నాగరికతలో సామాన్యుల జీవనమెట్టిది. తాజ్మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలెవరు? సామ్రాజ్యపు దండయాత్రలో సామాన్యుల సాహసం ఎట్టిది? ప్రభు ఎక్కిన పల్లకి కాదు, అది మోసిన బోయీలెవరు అన్నాడు శ్రీశ్రీ గారు. ఈరోజు రైతు గురించే కాదండి, రైతు చేసే వ్యవసాయ విధానాల గురించే కాదు, రైతుకి నిరంతరం తోడుగా ఉంటూ శ్రమ చేస్తూ రైతు అభివృద్ధిలో ప్రధాన పాత్ర వహిస్తున్నటువంటి వ్యవసాయ కార్మికుల్ని మీకు నా ఈ వీడియోలో పరిచయం చేద్దామని ఉద్దేశంతో అయితే ఈ వీడియో తీస్తున్నానండి. తప్పనిసరిగా ఈ వీడియో చివరి వరకు చూసి ఇక్కడ వ్యవసాయ కార్మికులు చేసే కష్టాన్ని గుర్తిస్తారని, అలాగే రైతుకు నిరంతరం తోడుండే వ్యవసాయ కార్మికుల పాత్ర ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మనం తగ్గించలేమండి. వీళ్ళు చేసే కష్టం వల్లే ఈరోజు రైతన, రైతుతో పాటు వారి కుటుంబాలు కానీ, వారి కుటుంబాలతో పాటు దేశం కానీ అభివృద్ధి పదంలో ముందుకు నడుస్తుందంటే వీరు పోషించే పాత్ర చాలా ప్రధానమైనదండి. ఇక్కడ వీళ్ళైతే palmoil తోటలు, ఇక్కడ mahadevapuran అంటే ఈ bhimdole పక్కనే ఉన్నటువంటి dearakathirumala మండలం mahadevapuran పరిసర ప్రాంతాల్లో ఈ వ్యవసాయ కార్మికులు అయితే ఈ తోటల్లో పనిచేస్తూ రైతుకు సహాయం చేస్తూ ఈ ఆకులు కోస్తూ లేకపోతే గెలలు తీస్తూ వీళ్ళ వ్యవసాయానికి ఒక ముఖ్య పాత్ర అయితే పోషిస్తున్నారండి. వీరిని కలుసుకుని వీరు ఈ శ్రమ ఏ రకంగా చేస్తున్నారు, వీళ్ళని ఎంతమంది కష్టపడుతున్నారు, ఇలాంటి విశేషాలన్నీ కూడా నా ఈ వీడియోలో మీకు చూపించే ప్రయత్నం చేస్తానండి. ఈయన రాంబాబు గారండి. ఈ వ్యవసాయ కార్మికుల ఈ కార్యక్రమానికి ఇతను మేస్త్రి రాంబాబు. మీరు ఎంతమంది పనిచేస్తున్నారు ఇక్కడ ఈరోజు?
10 మంది.
10 మంది. ఉదయం ఎన్ని గంటలకు వస్తారు?
7ంటికి.
ఈ మొత్తం ఎన్ని 10 మంది కలిసి మీరు ఎన్ని ఎకరాలు చెట్లు క్లియర్ చేస్తున్నారు, ఆకులు కటింగ్ చేస్తున్నారు ఈరోజు?
12 ఎకరాలు.
12 ఎకరాల తోటలు. అంటే మీరు కాంట్రాక్ట్ తీసుకుంటారా, కూలికి పని చేస్తున్నారు?
కూలేనండి ఇప్పుడు.
కూలి ప్రస్తుతానికి కూలి తీసుకుంటున్నారు.
ప్రస్తుతానికి అయితే కూలి.
మీరు కూలి ఎంత తీసుకుంటున్నారు?
900 అండి.
మనిషికి 900. అంటే ఈ ఉన్నాయి కదా ఈ కత్తులు, దీన్ని ఏమంటారు ఇట్లనే?
కత్తులండి, కత్తులు
కత్తులు. ఈ కత్తులు మీరు సొంతంగా కొనుక్కుంటారా, రైతు అరేంజ్ చేస్తారా?
ఇప్పుడు సొంతంగా కొనుక్కోవడమేనండి,
మీరు సొంతంగా కొనుక్కుంటాం. అంటే ఈ పని అందరూ చేయలేరు.
చేయలేరండి.
ఇది స్కిల్డ్ వర్క్ కదా.
అవును, చేయలేరండి,
ఇది మామూలుగా నిత్యం పనిచేసి వ్యవసాయ కార్మికులు చేసే పని కాదు ఇది. మీరు ప్రత్యేకంగా దీనికి ఒక ట్రైనింగ్ తీసుకుని అలవాటు ఉండాలి.
అలవాటు ఉండాలి.
లేకపోతే ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా కానీ ఆ ఆకులు వచ్చి మీద పడి ప్రమాదం ఉంది, కత్తులు చేతులు తగ్గే ప్రమాదం ఉంది. ఈ పని ఎంతకాలం బట్టి చేస్తున్నారన్నారు మీరు?
15 సంవత్సరాలండి.
15 సంవత్సరాలు బట్టి ఈ palmoil చెట్లు పనిచేస్తున్నారు.
ఎక్కేవాళ్ళమండి ఫస్ట్లో, ఎక్కేవాళ్ళమండి.
అంతకుముందు చెట్లు పైకి ఎక్కేవాళ్ళు. ఈ గెడలు వచ్చి ఈ గెడలో పైపులు కత్తులు వచ్చిన తర్వాత మీ పని కొంచెం సులువైంది.
సులువైంది, కింద నుండి కోస్తున్నాం. కాకపోతే ఏంటంటే ప్రమాదం ఇంకా ఎక్కువయింది, మళ్ళీ పెరిగింది, పెరిగింది.
ప్రమాదాలు పెరిగినాయి, ప్రమాదాల శాతం పెరిగింది. కారణం ఏంటి?
ఇది కరెంట్ అండి, ఇదేమో సిమెంట్ ఫైబర్ కదండి, బాగా కరెంటు స్పీడ్గా వచ్చేస్తుంది.
కరెంటు
మరి దానికి మీరు రక్షణగా ఇది కట్టుకోవచ్చు కదా రబ్బరు.
కట్టారండి, బ్యాటరీ కూడా ఉండలేదండి. అది ప్లాస్టిక్ స్టిక్కరింగ్ అది వేస్తున్నారు, అది ఉన్నా వచ్చేస్తుంది.
ఇంకా స్టిక్కర్ ఉంది చూసారండి, ఉన్నా కానీ వచ్చేద్దాం.
అది ఉన్న ఎలా వచ్చేస్తుంది?
మరి వైరు మీద కదండి, కింద ఉంటాం, నేల మీద ఉంటాం, మన చెమట ఈ తడి ఉంటుంది కదండి, స్పీడ్గా వెంటనే షాక్ కొట్టేస్తుంది.
బాడీ అంతా చెమట. మన చెమట ఉంటుంది కదండి, అది
అంటే మన శరీరానికి పట్టిన స్వేద బిందువుల వల్ల విద్యుత్ ప్రవాహం అయితే ఆగట్లా, ఆగక మనకి షాక్ కొట్టి పడిపోతుంది.
ఆగట్లే.
అయితే ఇలాగా మరి ప్రమాదాలు జరిగినప్పుడు ఏంటి దానికి పరిష్కారం?
బ్యాటరీ వాళ్ళు సబ్సిడీ అదండి ఇస్తానంటున్నారు కానీ ఏమి ఇవ్వట్లేదండి, ఎవరికి వచ్చిన దాఖలాలు లేవు.
ఎవరికే మనకి రక్షణ కట్టలేదు.
మీకు ఎటువంటి ఇన్సూరెన్స్ సౌకర్యం గట్రా ఏం లేదా?
ఇన్సూరెన్స్ కానీ సబ్సిడీ ఇస్తామని అంటున్నారు కానీ కత్తులకి గెళ్ళకి చచ్చిపోయినందుకు ఎక్కడా కూడా ఏమీ ఇవ్వలేదండి ఇప్పుడు వరకు.
ఒకవేళ చేలో కానీ మనిషి చచ్చిపోతే కనుకండి రైతు వారు చూసుకుంటున్నారండి.
ఎవరికి రైతు వరకే, రైతు వారికనే ఇస్తున్నాడు తప్ప రైతు ఇచ్చుకుంటున్నాడు.
రైతు ఇచ్చుకుంటున్నాడు ఏదైనా ప్రమాదం జరిగితే.
రైతు వారికే చేస్తున్నారండి అంతే.
అది కూడా మనం బలవంతం చేస్తే రైతు ఇస్తున్నాడు.
ఆ factory తరపు నుంచి అయితే కనుక మాకు రక్షణ ఏం లేదండి.
గవర్నమెంట్ తరపు నుంచి, factory తరపు నుంచి అయితే అలా ఏమీ లేదు. గవర్నమెంట్ అయితే ఇవ్వాలేమో కానండి, ఇవి చూసి మామూలు factory ద్వారా అయితే వాళ్ళైతే ఇవ్వరండి.
వెళ్ళిపోతుంది.
ఇది గత 10 ఏళ్ల మట్టి 15 ఏళ్ల మట్టి జరుగుతుందేమో ఉంది. మామూలుగా అక్కడ పిలుస్తారు మమ్మల్ని factory కాడికి, ఏవో మాట్లాడతారో అడుగుతారు, మేము అడిగిన దానికి వాళ్ళు సమాధానం చెప్పరు. సబ్సిడీ మాకు ఏదన్నా దీనికి కార్డు లాంటిది ఏదన్నా మాకు ఈ పని చేసే వాళ్ళ కార్డు లాంటిది, మేము ఈ పలానా పని చేయడం చేత్రం అనేది మాకు గుర్తింపు కావాలని అడిగిన వాళ్ళు మేము పైనుంచి మాట్లాడి తీసుకొస్తాం అంటున్నారు తప్ప మాకు ఏమి ఇవ్వట్లే.
మీకు ఈఎస్ఐ సౌకర్యం ఉందా?
లేదు
లేదు లేదండి.
లేదండి,
ఏదైనా అనారోగ్యానికి గురైతే మీకు హాస్పిటల్ సౌకర్యం గట్రా ఏమైనా ఉందా?
లేదు లేదు, ఏమీ లేదు.
మా కూలి పని డబ్బులతో మేము తెచ్చుకోవడమే.
దాని గురించి మేము కార్డు అనేది మేము ఈ పని చేస్తున్నాం, మేము దీని మీద మేము బతుకుతున్నాం కాబట్టి దీనివల్ల మేము ఏదైనా ఇబ్బంది అవుతే గురవుతే మాకు ఇలా కావాలని అని అడిగితే అసలు దేనికి రక్షణ లేదు, ఇవ్వట్లేదు అసలు వాళ్ళు factory వాళ్ళు అయితే మట్టుకి ఇంతవరకు
రక్షణ లేదండి. ఇప్పుడు ఆ పై అధికారులు ఉంటారు కదండి, పై అధికారులు factory కాడికి కేకేస్తున్నారని చెప్తున్నాను కదా, సంవత్సరానికి 2 సార్లు 3 సార్లు కేకేస్తారండి.
అదే
కేకేస్తారు.
కేకేసిన తర్వాత పై అధికారులు వాళ్ళు వచ్చినప్పుడే కేకేస్తారు తప్పనిస్తే తర్వాత మళ్ళీ మమ్మల్ని మొదలు తీసుకున్నాడు ఎవడం లేడండి.
పై అధికారులు వచ్చినప్పుడు మాత్రం మిమ్మల్ని పిలిచి ఏదో అలా చూపిస్తున్నారు, వాళ్ళకి మీ సమస్యలు ఏంటని అడుగుతున్నారు తప్ప దీన్ని ఒక పరిష్కారం దిశగా అయితే ప్రభుత్వ
అక్కడ నలుగురు కోసేవాళ్ళు ఇంతమంది ఉన్నారు, గెల్ల కోసేవాళ్ళు అని చూపిస్తారండి. ఎవరు లేరండి.
లేదు.
అధికారులు కానీ ఆ factory అధికారులు కానీ సరైన చర్యలు తీసుకోవట్లేదు.
లేదండి, లేదండి.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు మీరు ఫైనల్గా?
మాకు
మీరు
ఏం కాదండి, సంవత్సరానికి ఒకసారి మాకు మామూలు గెడలో కత్తులు ఫ్రీగా ఇవ్వాలి. ఎందుకంటే మేము కొనుక్కోలేకపోతున్నాం, మేము పని చేసి మళ్ళీ 10,000 అండి.
ఈ గెడ ఖరీదు ఎంత అది? గెడ అది 10,000?
10,000 అండి సైజు. 20 20 10,000 అండి.
ఆహా.
16 16 8,400 అండి.
అబ్బా.
10 10 ఏమో 5,400 అండి. అలాగా అలా దాన్ని బట్టి రేటు ఉంది.
ఆ, ఆ,
ఒక కత్తి వచ్చి 2,000 అండి.
ఆ,
ఒక్కొక్క కత్తి వచ్చి
ఇరిగిపోతే కనుక
ఆ,
ఇరిగిపోతే
సమాధానం కూడా చెప్పరండి మళ్ళీ దానికి.
ఆ,
సమాధానం కూడా చెప్పరండి. ఇప్పుడు మనం కత్తి కొనుక్కు తెచ్చుకుంటామండి, వెళ్ళి అక్కడ కత్తి తెచ్చుకుంటాం,
ఆ, ఆ,
అది ఇరిగిపోవచ్చు, వంగిపోవచ్చు, తెగపోవచ్చు.
ఉమ్,
అయినా అతను మరి సమాధానం చెప్పడండి మనకి.
ఉమ్,
ఇంకా పట్టుకెళ్ళినా వెనక్కి ఇంకో కత్తి రిటర్న్ ఇవ్వడండి, నాకు సంమాధం లేదు అంటాడండి అంతే.
ఉమ్, ఉమ్.
ఎంత బోల్ట్ పోయినా కానీ మాకు సమాధానం చెప్పరండి.
బోల్టు 10 రూపాయలు తీసుకుంటాడండి.
ఓకే.
ఒక వేసే దానికి వేసే బోల్ట్ ఏమో 50 రూపాయలు తీసుకుంటాడండి,
క్లాంప్ కండి
ఆ.
20 రూపాయలు తీసుకుంటాడు. ఓన్లీ నట్టు 20 రూపాయలు తీసుకుంటాడు.
ఇదంతా మెకానిజం ఎక్కడ మీరు రిపేర్లు వస్తే ఎక్కడ చేయించుకుంటారు?
మన రిపేర్ అయినా కదండి, అమ్మే అతను మంచానికి ఉంటాడండి.
మంచానికి ఉంటారు.
మనసానిగుంట ఫ్యాక్టరీలో మీరు ఇవన్నీ అన్న అదేలే.
factory కాదండి, గూడెం. మరి ఎక్కడి నుంచి తీసుకొస్తారో తెలియదు వాళ్ళు,
గుడారంలో పెట్టారండి.
ఆ, ఓకే.
అక్కడ అమ్ముతారండి. ఈ కత్తులు కొనుక్కోవాలంటేనండి మేము పని చేసి కత్తి కొనాలంటే చాలా ఇబ్బంది పడాలండి.
ఉమ్, ఆ.
అదండి.
మీకు ఈ కత్తులు కొనుక్కోవటానికి మీకు రుణ సౌకర్యం కావాలనుకుంటున్నారా లేకపోతే ఏంటి?
గెడా కత్తి మాకు ఇప్పించాలండి.
సంవత్సరానికి ఒకసారి ఫ్రీగా ఇస్తే మాకు
మీకు ఉచితంగా కావాలనుకుంటున్నారా లేకపోతే రుణ సౌకర్యం ఇప్పిస్తున్నా కొనుక్కుంటారా?
ఉచితమేనండి, ఉచితమేనండి, ఉచితమే, ఉచితమే.
ఆ.
ఏదన్నా దెబ్బ తగిలినా సరే
ఉమ్.
ఇదిగోండి ఇలా దెబ్బలు తగిలినా కానీ మామూలుగా
అవి ఇంజక్షన్లు
ఉమ్.
మాకు రక్షణ ఏమి ఉండదండి.
అవన్నీ ముళ్ళు గుచ్చుకున్నాయనండి. ఇవి
అవి కోసి తీసారండి.
ఆ.
అది ముళ్ళు
కోసి తీసారండి.
ఆ, ముళ్ళు.
ముళ్ళు
మన తలలో 5 ముళ్ళు దిగినాయండి.
అయ్య బాబోయ్,
కోసి తీసారు,
ఈ రకంగా అండి.
గాయం మీకు.
కోసి తీసారండి ముళ్ళు.
ఇదేనండి కోసి తీసారండి.
ఆ.
ఇక ఈ నెత్తిలో తీసారండి.
ఆ. ఏది palmoil ముళ్ళు గుచ్చిపోతే కోసి తీశారు.
అవునండి.
పామాయిల్ ముళ్ళు గుచ్చిపోతే కోసి తీసారండి.
ఆహా, అబ్బా.
అలా
ఆ.
ఇక తల్ల అయితే 5 ముళ్ళు,
తల్ల అయితే 5 ముళ్ళు దిగినాయండి. ఈ తల్ల ఇక్కడ జుట్టు కత్తిరించి ముళ్ళు తీసారు.
ఆ. ఐదు చోట్ల అయితే ముళ్ళు గుచ్చుకుపోయింది, palmoil ముళ్ళు.
5 ముళ్ళు అండి. అవునండి,
పామాయిల ముళ్ళు.
ఆ. మీకేంటి ప్రాబ్లం?
నాకు కమ్మడేనండి,
అదే కమ్మేనండి.
ఆ, ఆహా. ఆ.
కమ్మడే దిగినండి అలాగా.
అతనికే కమ్మేనండి.
ఆ, ఆ.
కోసి
మరి మీరు ఈ రక్షణ బూట్లు అందరూ వేసుకోవట్లేదు, కారణం ఏంటి?
చేతుల మీద కూడా
లేవండి,
అందరూ లేవండి. ఎవరండి అవి కొనాలంటే 1200 అండి. మళ్ళీ ఇప్పుడు జత కొనుక్కోవాలంటే 1200 అండి.
ఆ.
అవి
వాళ్ళు ఏ సమాధానం చెప్తలేదండి factory వాళ్ళు.
ఆ.
ఎవరో చెప్పరండి, సమాధానం చెప్పరు.
ఈ డబ్బులతోటే అవన్నీ చూపించుకోవాల్సిందండి రైతు కానీ palmoil వాడు కానీ ఎవడో కూడా ఎవడో ఏమివ్వరు.
దెబ్బ తగిలినా గెలలు కొనుక్కోవాలన్నా కత్తులు కొనుక్కోవాలన్నా
రైతు కూడా ఇవ్వడండి దెబ్బలకైతే.
ఆ.
ఏదైనా సరే మేము పనిముట్టు సంపాదించుకోవాలంటే,
ఏదన్నా ఇబ్బంది బాగా ప్రమాదం అయితే తప్ప వాటికి అలా పట్టించుకోరండి ఎవరు.
ఉమ్.
మా పనిముట్టు సంపాదించుకోవాలంటే మేము కష్టపడిన దాని మీద తీసుకోవాలండి, అంతే తప్పనిచ్చి కానీ ఎవరు మనకు ఫ్రీగా ఎవరు.
ఓకే. ఉమ్. ఆ.
ఎందుకంటే ఇది కొద్ది అన్నిటి మీద ఒక 100 రూపాయలు ఎగ వస్తాయి అని కానీ ప్రమాదమైన లెక్క చేయకుండా అలాగే ప్రాణాలకు తెగించి చేస్తానండి,
మొండితనంగా
పని చేస్తున్నారు.
పని చేయడమేనండి. ఇది ఇన్సూరెన్స్ రావాలండి మాకు.
ఏమంటారు ఇంకా ఏంటి సమస్యలు? మీ సమస్యలు ఏంటి ఇంకా ఏంటి చెప్పండి. ఇన్సూరెన్స్ కావాలంటున్నారు, ఇంకా?
అవునండి. మాకు ఈ పని చేసినందుకు factory తరఫున
factory తరఫున
ఆ.
నెల అంటే సంవత్సరానికో నెల చొప్పున ఎంతో కొంత మనీ అయితే చెల్లించాలండి. అది సాయం చేయాలండి
సాయం చేయాలండి
ఆర్థిక సహకారం కోరుకుంటున్నారు మీరు
కోరుకుంటున్నామండి.
కోరుకుంటున్నామండి.
అవునండి, అవునండి.
ఈ పని చేసిన factory తరపుని. ఆ.
వాళ్ళైతే ఎన్నిసార్లు అడిగినా పైనుంచి ఎంతమంది వచ్చినా మేము ఇదే అడుగుతున్నామండి, చేపిస్తామని ఆధార్ కార్డులు,
పేపర్ తీసుకున్నానని మళ్ళీ వెనక్కి పంపించేస్తున్నారు.
ఉమ్.
మన ఆధార్ కార్డు తీసుకుంటారండి.
ఆ.
బ్యాంక్ అకౌంట్లు తీసుకుంటారండి, కానీ ఏం చేయరండి వాళ్ళు. మనకి అదే ఇమ్మన్నామండి
ఈ వర్క్ చేస్తున్నట్టు ఏదన్నా మీకు గుర్తింపు కార్డు?
అదే
మేము, అదే గుర్తింపు కార్డు ఇమ్మన్నామండి.
ఆహా.
మాకు గుర్తింపు కార్డు ఉండాలండి.
అది ఈ పని చేస్తున్నాం మేమని ఆ గుర్తింపు ఇమ్మన్నామండి.
కార్డు ఎప్పటికప్పుడే తీసుకుంటున్నారు. సంవత్సరం సంవత్సరం మీటింగ్ పెడుతున్నారు.
ఆ.
సంవత్సరం సంవత్సరం మీటింగ్ అయితే వెళ్తాము. మళ్ళీ ఆధార్ కార్డులు అడుగుతున్నారు.
ఆ.
అదే పై అధికారులు ఉంటారు కదండి,
అవి మీకు ఇన్సూరెన్స్ కార్డులు వస్తాయి, అవి వస్తాయి, ఇవి వస్తాయి అని చెప్తున్నారు.
ఇన్సూరెన్స్ కార్డులు ఇస్తాం అయ్యి అని అంటున్నారండి.
ఆ పై అధికారులు వచ్చినప్పుడు కేకేస్తారండి మమ్మల్ని.
ఓహో, అదే అదే.
మమ్మల్ని చూపిస్తాక వాళ్ళు కేకేసి వాళ్ళు ఏదో వాళ్ళు చూసి వాళ్ళ పని చూసి పట్టించుకోరండి.
అది వాళ్ళకి అవసరం కోసం వాడుకుంటారు తప్ప మమ్మల్ని పట్టించుకుని పని చేయదండి.
కత్తి సంవత్సరం పనిచేయదు, పదును తగ్గిపోద్ది.
గట్టిగా కోస్తే 6 నెలలకి పక్కన పడేయవలసిందే నేను.
ఓకే.
ఆ కత్తి మళ్ళీ కొనాలంటే 2000 అండి.
మీరు కూలికి పని చేస్తున్నారు కదా ఇప్పుడు రైతుల దగ్గర.
కూలండి.
ఉదయం ఎన్ని గంటలకు వస్తారు మీరు?
7ంటికి వస్తామండి, 1 గంట దాకా ఉంటామండి.
7 గంటలకు వస్తారు. 1 గంట దాకా పని చేస్తారు. భోజనం, టిఫిను రెండు కూడా మీరే తెచ్చుకుంటారు.
మేమే తెచ్చుకుంటామండి.
అవి మీరే ఇక్కడ టిఫిన్ ఇక్కడే తింటారు, భోజనం ఇక్కడే చేస్తారు.
మేమే తెచ్చుకుంటాం, తింటామండి. 11
పని పూర్తయిన తర్వాత 1 గంటకు మీ టైం ప్రకారం మీరు వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతామండి.
ఇప్పుడు టైం ప్రకారంగా మిగిలినప్పుడు ఏమైనా కొద్ది గొప్ప చెట్లు ఉంటే కోసేస్తారా?
కొయ్యాలండి, కొయ్యాలండి.
ఒక అరగంట, 10 నిమిషాలు, పావు గంట చేస్తే అయిపోతుంది.
కోసేస్తామండి.
ఒక్కోసారి ముందు కూడా అయిపోవచ్చు, మీ టైం ప్రకారం ముందు కూడా అయిపోతుంది.
అయిపోవచ్చండి.
అప్పుడు దాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటారు రైతులు. మీరు ఒక అభిప్రాయానికి వచ్చి సెట్ చేసుకుని వెళ్ళిపోతారు.
అవునండి.
ఓకే, అదండి. చూస్తున్నారు కదా, ఇక్కడ వ్యవసాయ కార్మికులు అయితే వీళ్ళు ప్రతి సంవత్సరం వీళ్ళకైతే ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఏమన్నా సరే వీళ్ళకైతే ఈఎస్ఐ కార్డు లేదంటే, అంటే బీమా కార్డు లేదు, ఇన్సూరెన్స్ లేదు.
లేదండి.
ఏదన్నా అనారోగ్యం వస్తే కనుక వీళ్ళకి చూపించుకోవడానికి ప్రభుత్వ హాస్పిటల్లో తగిన అవకాశాలు కల్పించమని అయితే వీళ్ళు కోరుతున్నారండి. అలాగే వీళ్ళకి ప్రతి సంవత్సరం factory తరపున ఒక రకమైన బోనస్ లాంటిది ఏదైనా ఏర్పాటు చేయమని కూడా అయితే వీళ్ళు అడుగుతున్నారండి. అంతేనా?
అవునండి.
ఒక బోనస్ లాగా ఏర్పాటు చేయమని అడుగుతున్నారు. అలాగే వీళ్ళు ఇటువంటి ప్రమాదాలకు గురైనప్పుడు వీళ్ళకు ఉచిత వైద్య సౌకర్యం కూడా ఈ వ్యవసాయ కార్మికులు అయితే, ఈ palmoil గెలల తోటల్లో పనిచేసే కార్మికులు అయితే అడుగుతున్నారండి. మరి ఈ విషయం మీద ప్రభుత్వ అధికారులు కానీ, కంపెనీ అంటే ఈ palmoil factory అధికారులు కానీ దృష్టి పెట్టి వీళ్ళ గోడు విని వీళ్ళకి సరైన ఆదరణ చూసి వీళ్ళకి ఏదైనా సరైన అవకాశం కల్పించాలని వాళ్ళ తరపున అయితే నా ఛానల్ ద్వారా మీ దృష్టికి తీసుకొస్తున్నానండి. తప్పనిసరిగా వీళ్ళ గోడు వినిపించుకోండి, వీళ్ళ బాధ మీరు అర్థం చేసుకోండి. వీళ్ళకి 900 వస్తుంది, 1000 రూపాయలు వస్తుంది కూలి అని చాలామంది అనుకోవచ్చండి. కానీ దయచేసి ఈ అభిప్రాయాన్ని మనసులోంచి తుడిచేయండి. ఎందుకంటే వీళ్ళు ప్రాణాలకి తెగించి పనిచేస్తారండి. ఇది అందరూ చేయగలిగే పని కాదండి. ఇది మామూలుగా రోజు వరకు కలుపు తీతకి వెళ్ళేవాళ్ళు, లేకపోతే గట్లు అంకలు వేసేవాళ్ళు, అంటే వాళ్ళని చిన్నబుచ్చడం కాదండి, వాళ్ళు చేసేది గొప్ప పని కాదనట్లేదు, కానీ అటువంటి పని కాదండి ఇది. ఇది కత్తులతో పని అండి. ఇది చూపించు ఒకసారి కత్తి. ఇది కత్తులతో పని అండి. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా సరే వీళ్ళకి ఈ కత్తులతోటి పని చేయాలంటే కనుక ఇలా ముట్టుకుంటే చాలా తెగే ప్రమాదం ఉందండి. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రాణాలకి తెగించే వాళ్ళు అయితే పని చేస్తారండి. ఈ ఆకులు కోసేటప్పుడు ఇందాక చూపించాను కదా, కార్మికుడికి నెత్తి మీద ఈ palmoil ముళ్ళు అయితే చాలా షార్ప్గా ఉంటాయండి. అవి గుచ్చుకున్నాయంటే మాత్రం చాలా ప్రమాదం అండి. ఇంకొక అబ్బాయికి అయితే కాలు మీద గుచ్చుకుపోయింది, ఆపరేషన్ చేసి ఆ ముళ్ళు అయితే తీయవలసిన పరిస్థితి ఉందండి. ఇదండి. కాబట్టి వీళ్ళకి తగిన అవకాశం కల్పించమని, తగిన రక్షణ చర్యలు కల్పించుకోవాలని. వీళ్ళకి పనిముట్లు ప్రతి సంవత్సరం ఈ రిప్లేస్మెంట్ అడుగుతున్నారండి. పాత పనిముట్లు పోయినట్లయితే కనుక కొత్త పనిముట్లు కంపెనీ తరపున అయితే ఉచితంగా ఇవ్వాలని కూడా వీళ్ళు డిమాండ్ చేస్తారండి. వాళ్ళకి అలాగే ఈ కాళ్ళకి ధరించడానికి ఈ రక్షణ బూట్లు కూడా ఇవ్వాలని అయితే వీళ్ళు అడుగుతున్నారండి. రాంబాబు గారు, ఇప్పుడు మీరు పని చేస్తున్నారు కదా, మీ కుటుంబంలో కుటుంబ సభ్యులు ఎంతమంది మీకు?
నేను మా పిల్లలు ఇద్దరండి, మా ఆవిడ, నలుగురు.
పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలా, పెద్ద పిల్లలు?
స్కూల్కి వెళ్ళే పిల్లలు 9, 11.
తల్లిదండ్రులు?
నేను, మా ఆవిడ, మా అమ్మ నాన్న ఉన్నారండి.
అమ్మ నాన్న ఉన్నారు.
ఉన్నారండి.
నువ్వు మీ భార్య కష్టపడి పిల్లల్ని మీ తల్లిదండ్రులు చూసుకోవాలి.
చూసుకోవాలి.
మీ భార్య కూడా పనిచేస్తావా?
వెళ్తామండి.
ఓకే. అయితే ఇప్పుడు ఆ పిల్లలిద్దరు చదివించుకోవాలి, అమ్మా నాన్న చూసుకోవాలి మీ ఇద్దరు కష్టంతో.
చదివించుకోవాలి, చూసుకోవాలి. అవునండి.
అలాగే మరి ఈ వృత్తి మీరు చేస్తున్నారు కదా, ఈ గెలలు కోయటం అనేది, లేకపోతే ఈ palmoil చెట్లు ఎక్కడం, కొబ్బరి చెట్లు ఎక్కడం, ఈ పనులు చేస్తున్నారు కదా, మీ పిల్లల్ని మీరు చదివించుకోదలుచుకున్నారా లేకపోతే ఇదే వృత్తిలోకి తీసుకురావాలనుకుంటున్నారా భవిష్యత్తులో?
చదివించాలండి.
మరి ఈ వృత్తి చేయరా ఇంకా?
చేయలేరండి వాళ్ళు, చేయలేరండి.
ఏం చేత
ఇది కష్టం కదండి, ఈ పని చేయలేరండి.
ఈ పని చేయలేరు.
చేయలేరు, చేయలేరండి, చేయలేరండి.
ఆదాయం బాగానే ఉన్నా కానీ పని అయితే చేయలేరండి. ఓకే. అయితే మీరైతే మీ పిల్లల్ని అయితే వృత్తిలోకి తీసుకురావాలనుకోవట్లా. ఓకే. అదే అండి, చూస్తున్నారు కదా, ఈ పని చేసే వ్యక్తులు కూడా తమ పిల్లల్ని అంటే తమ సంతానాన్ని ఇదే పనిలో పెట్టడానికైతే ఇష్టపడతలేదు. దానికి కారణం ఏంటంటే ఇది చాలా ప్రమాదంతో కూడినటువంటి పని అండి, చాలా రిస్క్ అని వీళ్ళైతే చెప్తున్నారండి. దాంతో వీళ్ళ పిల్లల్ని కానీ వీళ్ళ సంతానాన్ని కానీ ఈ వృత్తిలోకి తీసుకురావడానికైతే వీళ్ళు ఇష్టపడతలేదండి. కాబట్టి ప్రభుత్వం కానీ లేకపోతే factory వాళ్ళు కానీ సరైన వీళ్ళకి సౌకర్యాలు కల్పించి సరైన శిక్షణనిచ్చి ఈ వృత్తిలోకి ఈ పనుల్లోకి వ్యవసాయ కార్మికులు తగ్గిపోయే అవకాశం ఉందండి. సరిగ్గా మీరు ఎవరు పట్టించుకోకపోతే ఈ వ్యవసాయ కార్మిక రంగాన్ని కాపాడవలసిన అవసరం ఉంది. వీళ్ళకి సరైన శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేసి తగిన ప్రోత్సాహాన్ని అందిస్తేనే భవిష్యత్తులో వ్యవసాయం ప్రమాదంలో పడుకోకుండా వ్యవసాయం నిరంతరంగా కొనసాగే అవకాశం ఉందండి. ఈ వ్యవసాయం ఏమాత్రం కుంటుపడినా కానీ దేశ భవిష్యత్తుకే ప్రమాదం అండి ఇది. కాబట్టి ఈ ఇటువైపుగా కూడా దృష్టి పెట్టవలసిందిగా కూడా నేనైతే కోరుతున్నానండి. అదండి నా ఈ వీడియో. ఈ వీడియోలో ఈ కార్మికుల సమస్యలు అయితే మీ దృష్టికి తీసుకొచ్చానండి. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పనిసరిగా లైక్ చేయండి. అలాగే మీ మీ ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యవసాయ కార్మికులు పడే బాధలను అయితే కామెంట్ రూపంలో మాకు తెలియజేస్తే వాళ్ళ స్పందన కోసం కూడా నేను వచ్చి మీ వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేస్తానండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తాను. నచ్చితే మాత్రం తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటా అండి, జై హింద్.